హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనము రేపు ఎగ్జామ్ రాయబోయే DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో SGT మిత్రులు, మీరు మొన్న 19th రోజు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు చేసిన తప్పులు మీరు చేయకండి. సో ఆ యొక్క వాళ్ళు ఏం తప్పులు చేశారు, మీరు ఏం చేయకూడదనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో అయితే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరైతే తప్పకుండా మన యొక్క Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఒక విషయాన్ని గమనించండి. ఫస్ట్ మనకు 18th నుండి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. సో 19th రోజు మనకు SGT మిత్రులకు సెషన్ 1 సెషన్ 2లో ఎగ్జామ్ ఉండే జూలై 19th రోజు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ అనేది ఈజీగా అనిపించింది, కానీ ఆన్సర్లు అనేటివి చాలామంది తప్పు పెట్టడం జరిగింది. దానికి రీజన్స్ ఏంటంటే ఆ క్వశ్చన్స్ని ఎగ్జామినరు ఈ యొక్క ఎగ్జామ్ రాసే అభ్యర్థులను టెంప్ట్ చేయడం జరిగింది. అంటే నాకు తెలుసు అనే ఓవర్లుక్లో, తెలుసు అనే ఆలోచనలో తప్పులు పెట్టి రావడం జరిగింది చాలామంది. రైట్, చూడండి ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే మిత్రమా, క్వశ్చన్ పేపర్ని ఫస్ట్ మీరు ఒకసారి మొత్తం ప్రశ్నలు ఒకసారి అన్నీ చూసుకోండి. మీరు ఎగ్జామినేషన్ హాల్లో మీ సిస్టంలో ఓపెన్ అయిన తర్వాత 160 క్వశ్చన్లు అన్నింటిని ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఒక 5 మినిట్స్ లేకుంటే 2 to 3 మినిట్స్లో చూసుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత ఫస్ట్ మీకు తెలిసినటువంటి ప్రశ్నలు, మీకు ఏ అయితే సబ్జెక్ట్ ఈజీగా అనిపిస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ కంటెంట్ ఈజీగా ఉంది, సోషల్ కావచ్చు, ఈవీఎస్కి సంబంధించిన ప్రశ్నలు మీకు ఈజీగా అనిపించినాయి అనుకోండి, వాటిని ఫస్ట్ మీరు అటెంప్ట్ చేయండి, వాటిని చూడండి. డైరెక్ట్ మీ GK and current affairs కావచ్చు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనే క్వశ్చన్స్ దాదాపుగా జనరల్గా అడుగుతున్నారు కాబట్టి సో అవి మనకు రాకపోతే టెన్షన్ పడకండి. ఫస్ట్ మీ కంటెంట్ సైడ్ వెళ్ళిపోండి. తెలుగు కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, సోషల్ కావచ్చు, మెథడ్స్ కావచ్చు. సో మీకు తెలిసినటువంటి అంశాలని ఫస్ట్ అటెంప్ట్ చేయాలి. ఎందుకు అంటే తెలిసిన అంశాలని మనం చేసుకొని పోతూ ఉంటే మీకు కాన్ఫిడెన్స్ అనేది ఒకటి బిల్డప్ అవుతుంది. కాబట్టి మిగతావి కూడా మీకు చేసే అవకాశం ఉంటుంది ఒకటి. రెండవది, ఈ కంటెంట్లో కూడా మీకు తెలిసిన అంశాలే అని తొందరపడి ఆన్సర్ పెట్టకండి. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ని చూడండి, చదవండి. ఎగ్జామినర్ ఏం అడుగుతున్నాడో ఆ క్వశ్చన్లో, ఆ క్వశ్చన్ని క్లారిటీగా చదవండి. కానిది అడుగుతున్నాడా, చెందింది అడుగుతుందా, చెందంది అడుగుతున్నాడా అనే విషయాన్ని తప్పకుండా చూడాల్సింది. మనం జూలై 19 రోజు జరిగినటువంటి ఎగ్జామినేషన్లో చాలామంది అభ్యర్థులు తెలిసి చాలా క్వశ్చన్స్ని మిస్టేక్, ప్రతి సబ్జెక్ట్లో కంటెంట్లో ఒక 3 నుంచి 4 క్వశ్చన్లు తెలిసినటువంటి రాంగ్ పెట్టడం అనేది జరిగిందని చాలామంది అభ్యర్థులు చెప్పారు. సో దానికి రీజన్ ఏంటంటే ఎగ్జామినర్ అనే అతను ఆ యొక్క క్వశ్చన్ని టెంప్ట్ చేసి రాంగ్ ఆన్సర్ పెట్టేటట్టు చేయగలిగాడు. అది మనకు ఎప్పుడు తెలుస్తుంది రాంగ్ అని? ఎగ్జామినేషన్ సెంటర్ నుండి బయటికి వచ్చాక మనకు ఆ యొక్క ఆన్సర్ తప్పు అనేది తెలుస్తుంది. అప్పటి వరకు ఆ హాల్లో ఉన్నంత వరకు మనకు అది రైట్ లాగానే అనిపిస్తుంది. కాబట్టి ఆ తప్పు మీరు చేయకండి. అందుకే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మీకు తెలిసిన ప్రశ్నలకు ఆన్సర్లు చేసిన తర్వాత తెలిసిన దాంట్లో కూడా ఈజీగా ఉంది అని అనుకోకుండా క్వశ్చన్ ఒకసారి క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత 4 ఆప్షన్లు కరెక్ట్ చూడండి. సో దాంట్లో కరెక్ట్ అయిన ఆప్షన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఒకటి. రెండవది ఏంటంటే క్వశ్చన్ ఈజీ ఉన్న ఆప్షన్లలో కన్ఫ్యూజ్ చేయడం జరుగుతుంది.
ఎగ్జామినర్. కాబట్టి ఆ యొక్క ఆప్షన్లో మనము కరెక్ట్గా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. టెన్షన్ పడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్షన్ పడితే అవి అర్థం కావు. ఆప్షన్ మనకు తెలిసింది కూడా ఉంటుంది, కానీ మనం ఆ యొక్క ఎగ్జామ్ ఫీవర్లో మర్చిపోతాం. అది అంటే ఆ భయం అనేది అందరికీ ఉంటుంది. సో కాబట్టి ఆ యొక్క తప్పుల్ని మీరు చేయకండి. రేపు రాయే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మంచిర్యాల డిస్టిక్ వారు కావచ్చు, మిగతా డిస్టిక్ వాళ్ళు కావచ్చు, కాబట్టి ఆ యొక్క తప్పుల్ని చేయకండి. ఆ యొక్క తప్పులు చేయకుండా మీరు మంచి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అన్నీ తెలిసిన అంశాలాగానే ఉంటాయి. మీకు టెంప్ట్ అయ్యి ఆన్సర్ పెట్టేస్తాం, కానీ అది తప్పు అవుతుంది. కాబట్టి క్లియర్గా చదవాలి అని చెప్తున్నాను. ఇంకో విషయం, మీరు క్వశ్చన్స్ని మీరు ప్రశాంతంగా చదివే ప్రయత్నం చేయండి, క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. మీరు చదివింది కాన్ఫిడెన్స్గా ప్రజెంటేషన్ చేసే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన అంశాలు ఉంటాయి. ఇంకో విషయం గమనించండి, ఎగ్జామినర్ 8th class దాటి క్వశ్చన్స్ రావట్లేదు మీకు. 8th class neat దాటి ఒకటి లేదా అరా లేదా అరా లేదా ఒకటి వస్తే వస్తుంది అంతే, 9th 10thలోకి వెళ్ళి. కానీ దాదాపుగా 8th class బిలోనే మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. మీకు కంటెంట్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, సోషల్ సంబంధించి కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. ఇంగ్లీష్ కూడా మీకు 8th class below text బుక్లో ఉన్నటువంటి అడుగుతున్నారు. ఆ మిగతా ప్రతీది 8th class లోపే అడుగుతున్నారు. నేను perspective in education and GK exemption చేసి, అదేవిధంగా మీరు 8th class వరకు పర్ఫెక్ట్ ఉన్న మిత్రులు, మీరు చదివిన అంశాలే ఎగ్జామ్లో ఉంటున్నాయి, కానీ అయినా మనం తప్పులు చేస్తున్నాం. సో మనం క్లియర్గా క్వశ్చన్ని చదవలేకపోవడం వల్ల ఒకటి, రెండోది మనలో ఉన్నటువంటి భయం మనల్ని తప్పు పెట్టిస్తుంది. సో ఆ యొక్క భయం అనేది అందరికీ ఉంటుంది. కానీ మీరు మాత్రం రేపు రాయబోయే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మిత్రమా, మీరు క్వశ్చన్ని క్లియర్గా చదవండి, ఆప్షన్ని క్లియర్గా చూసుకోండి, అర్థం చేసుకొని ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఎగ్జామినర్ ఏం చేస్తున్నాడు, 8th క్లాస్కి మించి క్వశ్చన్స్ రాలేదు. రేపు రాయబోయే అభ్యర్థులకు కూడా అరా ఒకటి వస్తే వస్తుంది, లేకుంటే రాదు 9th 10thలోకి వెళ్ళి. నేను ఫస్ట్ నుండి కూడా చెప్తున్నాను, ఎస్జిటి మిత్రులు 8th class వరకు ఫస్ట్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకోండి అని చెప్పాను. దాని తర్వాత మీకు టైం ఉంటే చూసుకోండి, లేకుంటే లేదు, వస్తాయి ఒకటి రెండు వస్తాయి, లేకుంటే లేదు, ఇంపార్టెంట్ చూసుకోండి అని చెప్పాను. ఎస్ఏ మిత్రులకు కూడా 10th class వరకు పర్ఫెక్ట్గా చూసుకోండి, ఇంటర్ వస్తే వస్తాయి, లేకుంటే లేదు, అరా ఒకటి వస్తే వస్తుంది, లేకుంటే లేదు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ బిట్స్ మనకి ఇక్కడే అవుతున్నాయి. సో ఎగ్జామినర్కి ఆ లెవెల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ లెవెల్లోనే చాలామందిని ఎలిమినేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా అనవసరమైనవి కాకుండా మనకి ఎంత అవసరమో అవే చదివే ప్రయత్నం చేయండి మిత్రమా. అని చూడండి, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెలుగులో చూడండి, నానార్థాలు, పర్యాయ పదాలు 6th 7th 8th. So ఆ తెలుగులో లాస్ట్ పేజీలో ఉన్నవి వస్తున్నాయి, మళ్ళీ వేరే ఎక్కడో వస్తలేవు. కాబట్టి ఆ యొక్క వీడియో నేను ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేశాను. మీకు ఒకటి 2-3 మార్కులు కంపల్సరీ వస్తుంది ప్రతి సెషన్లో అక్కడ నుండి. అదేవిధంగా మీకు 6th 7th సైన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ 7th సైన్స్లో మీకు పుష్పాల గురించి ప్రతిసారి క్వశ్చన్ ఉంటుంది. ఆ యొక్క అంశాలను ఒకటి లేదా రెండు ప్రశ్నలు ఆ యొక్క అంశం నుండి ఎప్పటికీ వస్తూ ఉంటాయి. నేను మీకు ఆ ర్యాపిడ్ రివిజన్లో కూడా అది చెప్పడం జరిగింది. రెండోది సోషల్లో చూసుకున్నట్లయితే సిక్స్త్, సెవెంత్ సోషల్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. మళ్ళీ హైలైట్ అంశాలకు వెళ్ళి ప్రశ్నలు వస్తున్నాయి. ఆ యొక్క హైలైట్ అంశాలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేశాను మీకు. చాలామంది ఆ యొక్క అంశాలని రైట్ ఆన్సర్ కూడా చేయడం జరిగింది. సో మీరు ఇవి చిన్న చిన్న విషయాలు ఏవైతున్నాయో వాటిని చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క టెన్షన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. మేము ఎప్పటికీ మా యొక్క Zafar Education team మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మేము క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తున్నాం మా యొక్క టీం తరపున. మీకు రేపు ప్రజెంటేషన్ అనేది తెలిసిన క్వశ్చన్సే ఉంటాయి, కానీ మనం తప్పు చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయండి మిత్రమా. మీకు మేము సపోర్ట్గా ఉంటాం. అన్ని రకాల పీడిఎఫ్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మిత్రమా, ఎక్కడెక్కడో అడుగుతున్నారు అంటే ఇంపార్టెంట్ కాకుండా వారికి ఇష్టమైన క్వశ్చన్స్ ఎక్కడెక్కడో అడుగుతున్నారు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో. కాబట్టి ఆ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మీరు ఇవన్నీ చేసిన తర్వాత వాటిని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి. ఎందుకంటే వాటి గురించి మనకు తెలియని క్వశ్చన్స్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫస్ట్ తెలిసిన వాటిని ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో జనరల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, అప్లికేషన్గా అడుగుతున్నారు, అంటే మన ఎడ్యుకేషన్కి అప్లై చేసి అడుగుతున్నారు. కాబట్టి మీరు వాటిని అర్థం చేసుకుంటే ఆ యొక్క ఆప్షన్లను చూసి మీరు కరెక్ట్ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఆలోచన ఉండే విధంగా మీరు అన్ని రైట్ ఆన్సర్ పెట్టే విధంగా, అన్ని అంటే దాదాపు ఒక 60 to 70% correct చేసిన అభ్యర్థులు తప్పకుండా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వేలో ఆలోచించండి. ఇక మ్యాథ్స్కి వచ్చేసరికి మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్ ఈజీగా చేసేస్తున్నారు, ఈజీగా ఉంటుంది మ్యాథ్స్. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఏం చేయాలంటే మీకు ఈ కంటెంట్ ఏదైతే ఉందో ఈవీఎస్ సోషల్ సంబంధించి ఆ పర్ఫెక్ట్ చేయాలి. అవి పర్ఫెక్ట్ చేసి మీరు మ్యాథ్స్ తర్వాత చేసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా మీరు ప్రజెంటేషన్ ఉంచండి. మీ యొక్క మెథడ్స్ కూడా స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఇస్తున్నాను మెథడ్స్లో కూడా. సో వాటిని కూడా మీరు కాన్సన్ట్రేట్గా చదవండి. మీకు తెలిసినే ఉంటాయి అంశాలు, మీరు రైట్ ఆన్సర్ పెట్టే అవకాశం ఉంటుంది మిత్రమా. టెన్షన్ పడకండి. Wish you all the best. Thank you, thank you so much.